Good morning friends. ఈరోజు మా ఇంట్లో దోశ. కానీ ఈరోజు ఉదయాన్నే దోశలోకి చూశారు కదా బొంబాయి చట్నీ.
బొంబాయి చట్నీ అంటారు.
ఇది చీరాల సైడ్ ఎక్కువ చేస్తారు బొంబాయి చట్నీ. చీరాల్లో చిన్నప్పుడు అంటే నాకు పెద్ద ఇష్టం ఉండదు, ఇప్పుడు బాగా ఇష్టం. ఎందుకంటే వేడి వేడిగా తింటే బాగుంటుంది. చట్నీ కూడా తొందరగా అయిపోయింది.
వేడి వేడిగా దోశ, వేడి వేడిగా చట్నీ తింటే మాత్రం అసలు నిజంగా సూపర్గా ఉంటుంది అండి. అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. తింటుంటే ఇంకా తినాలనిపించే అంత రుచిగా ఉంటుంది.
సరే, ఇప్పుడు మీకు ఒక కథ చెప్పాలనుకుంటున్నా, చెప్పమంటారు వద్దా?
చెప్పు చెప్పు.
కథ చాలా బాగుంటుందండి ఇది. ఒక తల్లి తండ్రి, తండ్రి ఉద్యోగస్తుడు, తల్లి హౌస్ వైఫ్. వాళ్ళకి ఐదుగురు సంతానం. ఒక తల్లి తండ్రి కథ. గవర్నమెంట్ ఉద్యోగస్తుడు ఆ రోజుల్లోనే. ఇది దాదాపు చాలా సంవత్సరాల క్రితం స్టోరీ, 100 సంవత్సరాల 80 సంవత్సరాల క్రితం స్టోరీ ఇది. అయితే వాళ్ళకి ఐదుగురు సంతానం. లక్ష్మీదేవి కటాక్షం ఉంది, ఆస్తులు ఉన్నాయి, జాబ్ ఉంది, అంతా బాగుంది. ఐదుగురు సంతానం. పిల్లలకి ఎందుకో పెళ్ళిళ్ళు కాల, జాతక దోషాలేమో. సరే, అటనే ఆ పిల్లల్ని చదివిచ్చాడు. పెద్ద కొడుక్కి ఉద్యోగం వచ్చింది, రెండో కొడుక్కి జాబ్ వచ్చింది. ఇక వీళ్ళిద్దరికి ఉద్యోగాలు వచ్చినాయి. పెద్ద కొడుకు పెళ్ళి అయ్యారికి 45 సంవత్సరాల వయసు. వాళ్ళల్లో ఒక అమ్మాయికి మటుకు పెళ్ళి అయింది. ఎలా అయిందంటే ఆమె లవ్ మ్యారేజ్, ఆ రోజుల్లో లవ్ మ్యారేజ్ చేసి పెళ్లి చేసుకుంది. లేకపోతే ఆమె కూడా పెళ్లి కాదేమో బహుశా. ఆ తర్వాత రెండో కొడుకు అనుకోని ప్రమాదంలో చనిపోవటం, ఆ తర్వాత ఏం ఆటంకాలు వచ్చినాయో ఇంకా మిగతా ఇద్దరు కూతుర్లు పెళ్లి కాల. అంటే ఐదుగురు సంతానంలో ఒక అమ్మాయి వేరే వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకుంది, ఇంకా మిగతా వాళ్ళకి పెళ్ళిళ్ళు కాల. చూడండి, దోషాలు అంటారు ఈ జాతక దోషాలు. లక్ష్మీదేవి కటాక్షం అన్న కాల. 45 సంవత్సరాలు పెళ్ళైన పెద్ద కొడుక్కి ఒకటే కూతురు, లవ్ మ్యారేజ్ చేసుకున్న కూతురికి ఒకటే కొడుకు. ఐదుగురు ఆస్తి ఎవరికి చెందింది? చాలా విలువైన ఆస్తి, చాలా ఖరీదైన ఆస్తి, కోట్ల రూపాయల ఆస్తి. ఇక ఆ పెద్ద ఆయన కాలం వెళ్ళిపోయింది. ఈ కొడుకు, పెద్ద కొడుకు పెత్తనం వచ్చింది. ఇంకా మిగతా వాళ్ళందరూ కలిసి ఉమ్మడిగానే ఉంటున్నారు. మిగతా చెల్లెళ్ళు, ఆయన కూతురు అందరూ కలిసి ఉమ్మడిగానే ఉంటున్నారు. ఎప్పుడో దూరం అయిపోయిన చెల్లి ఇంకా తర్వాత కొంతకాలం దగ్గర అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంత ఆస్తి ఎవడో తింటే అట్లా, ఇదేదో మనకు సంబంధించి తినాలనే ఆలోచన ఈ చనిపోయిన ఆయన పెద్ద కొడుకు కలిగిందనమాట. ఈ మీ కుటుంబ సభ్యులందరికీ కూడా, అంటే కొడుక్కి కూతుర్లకి అందరికీ, వీళ్ళందరూ కలిసే ఉంటున్నారు కాబట్టి కలిగి ఇంకా మేనల్లుడికే అమ్మాయిని ఇచ్చేశారు. చూశారు కదా, యోగం, భోగం, రోగం, వీటిని ఎవరు తప్పించుకోలేరు. వీళ్ళు దాచిపెట్టిన తేనె తుట్టె, తరతరాలుగా దాచిపెట్టిన తేనె తుట్టుకు మొత్తానికి వారసుడు ఒక్కడే. ఎక్కడి నుంచి వచ్చాడో ఏమో, ఎక్కడి నుంచి వచ్చేది, వాళ్ళ వంశంలో నుంచి వచ్చాడులే, కానీ వాళ్ళ రక్తం నుంచి ఆ ఒక్కడికే అదృష్టం పట్టింది.
ఇలా అది అనుకోకుండా వచ్చే అదృష్టం అతంది. చాలామంది ఏమనుకుంటారంటే ఖాళీగా తిరుగుతా ఇలాంటి వాళ్ళని ఊహించుకొని మనకు కూడా అత్తగారు సొమ్ము వస్తుందేమో, మనం కూడా హ్యాపీగా బతకచ్చని ఆలోచన చేస్తుంటారు. కానీ అతనికైనా ఎలా అదృష్టం వచ్చింది? అతను మటుకు ఎలా నమ్మాడు? ఇతను ఖాళీగా తిరుగుతా నమ్మాడా? నమ్మలేదు. అతను మంచి ఉద్యోగం చేసుకుంటా మంచి కంపెనీలో జాబ్ చేస్తుంది. అతని గుణగణాలని పద్ధతిని అని చూసి ఇతని చేతిలో ఈ ఆస్తి పెడితే వ్యర్థం కాకుండా ఉంటుంది నా తర్వాత కూడా అని ఆలోచన చేసి ఇతను ఇతని చెల్లెళ్ళు మొత్తం కలిసి, అంటే వీళ్ళ చెల్లెలు కొడుకే కదా, ఈ అతను పెళ్లి కాని చెల్లెళ్ళకి కూడా చెల్లెలు కొడుకే, మా చెల్లెలు కొడుకు చేతికి అప్పచెబితే మమ్మల్ని కూడా భవిష్యత్తులో బాగా చూసుకునే నమ్మకం కలిగి ఉండటం వల్ల అతని చేతిలో కూతుర్ని ప్లస్ ఈ ఆస్తిని మొత్తాన్ని కోట్ల రూపాయల ఆస్తిని అమ్మి డబ్బులు ఇచ్చారులే, కోట్ల రూపాయల ఆస్తిని పెట్టడం జరిగింది. చూశారు కదా, ఆ కుటుంబానికి అన్నీ ఉన్నా కానీ ఒక అతను ప్రమాదం చేత చనిపోవటం, పెద్ద కొడుకు లేటు వయసులో పెళ్లి కావటం, లేటు వయసులో ఒకటే కూతురు పుట్టడం, ఇంకో కూతురు లవ్ మ్యారేజ్ చేసుకోవటం, ఇలా జరిగింది. చూశారు కదండి, ఇది ఒక కథే. అంటే సమాజంలో ఇలాంటి కథలు చాలా ఉన్నాయి అన్నమాట. చాలామంది మీరు అది చేయొచ్చు కదా, ఇది చేయొచ్చు కదా, అటు చేయొచ్చు కదా, ఇటు చేయొచ్చు కదా, మన చేతిలో ఉంటుంది, మన చేతిలో లేదు. మరి అతను టీచరు, ముసలాయన చనిపోయినా ఆయన టీచరు, ఆస్తి ఉంది, అన్నీ ఉంది, ఎందుకు కూతుర్లు పెళ్లి చేయలేకపోయాడు? ఒక్క కొడుకు పెళ్ళి ఎందుకు అయింది? ఆలోచన చేయండి. ఈ ఒక్క కొడుకు ఒక్కటే కూతురు ఎందుకు పుట్టింది? మరి ఆ చెల్లెలికి ఒకటే కొడుకు ఎందుకు పుట్టాడు? ఇంత ఆస్తి, అటుపక్క ఆస్తి ఉంది, ఇటుపక్క వస్తుంది, కోట్ల రూపాయలు ఆస్తి అనుభవించడానికి వారసులు పెద్దగా లేరు. మీరు చూసినట్టయితే చాలామందికి ఒకటిస్తే భగవంతుడు ఇంకొకటి ఇవ్వడు. మనము డబ్బు ప్రధానమే, కానీ అది ఫుల్గా ఉన్న వాళ్ళకి ఇంకొకటి ఏదో మనశ్శాంతి లోపిస్తారు. ఎందుకంటే ఏదో ఒకటి లోపం లేకపోతే మనిషి అలివిగాడు, ప్రపంచాన్ని నేను ఏళ్తానంటాడు, రాక్షసులాగా ప్రవర్తిస్తాడు. అందువల్ల అన్నీ ఉన్న వాళ్ళకు కూడా ఏదో ఒక లోపం ఉంటుంది. ఇది ఈరోజు కథ. కథ బాగుంటే లైక్ చేయండి. ఇకపోతే విషయానికి వస్తే మా ఇంట్లో అయితే దోశ వీడియో పెట్టకూడదు అనుకున్నాను, కానీ పెడుతున్నాను. ఈరోజు టిఫిన్ అయితే మా ఇంట్లో అయితే సాదా దోశ, బొంబాయి చట్నీ. ఉల్లిపాయ దోశ బొంబాయి చట్నీలో అంత బాగుండదు, అందుకని సాదా దోశలోకి తింటున్నాం.
ఈ మధ్య చాలా రోజులు అవుతుంది కదా బొంబాయి చట్నీ చేసుకోక, అందుకని చెప్పి చేశా.
ఇలా ఇలా అట్లు చూశారు కదా, ఇవి అట్లు అంటారు.
ప్లేట్లు వేసి చట్నీ వేస్తా ఇట్రా.
పేట్లేసి చట్నీ, ఇవి అట్లు. అట్టు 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 బొంబాయి చట్నీతో అట్టు, వేడి వేడి అట్టు, అసలే ఒక్కపోతకి పెట్టు. ఇక చెమట పోస్తుంది ఒక్కపోతకి అట్లు తింటే వేడి వేడిగా ఉదయాన్నే. మా ఊర్లో ఒక్కపోత ఎక్కువగా ఉంది. ఇవన్నీ కథలే, ఎవరిని ఉద్దేశించని కాదు, దయచేసి అర్థం చేసుకోండి.
ఆగమ్మా ఒక్క నిమిషం.